అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం పాండు మహారాజుకు పాండవులు ఐదుగురు ఎలా జన్మించారో తెలుసుకుందాం. వ్యాస మహాభారతము ఆది పర్వము. వైశంపాయన మహర్షి చెప్తున్నాడు. జనమేజయ, ధృతరాష్ట్ర పాండు విదురుల పుట్టుకతో కురువంశానికి, కురుజాంగల దేశానికి, కురుక్షేత్రానికి మూడింటికి గొప్ప వైభవం కలిగింది. పంటలు సమృద్ధిగా పండాయి. సమయానికి వర్షాలు తమంత తామే కురిశాయి. వృక్షాలు చక్కగా పుష్పించి ఫలించాయి. పశుపక్ష్యాదులన్నీ సుఖంగా ఉన్నాయి. నగరంలో వ్యాపారులు, చేతివృత్తుల వారు, విద్వాంసులు వృద్ధి చెందారు. సాధువులు సుఖంగా ఉన్నారు. ఎక్కడా దొంగలు కానీ పాపులు కానీ లేరు. ఒక్క రాజధానిలోనే కాదు, దేశమంతటా కృతయుగంలో లాగా కాలం గడుస్తోంది. ఎక్కడా పిసినిగొట్టులు గాని విధవరాండ్రు గాని లేరు. బ్రాహ్మణుల ఇళ్లల్లో ఎప్పుడు ఉత్సవాలు జరుగుతూ ఉండేవి. భీష్ముడు శ్రద్ధతో ధర్మాన్ని రక్షిస్తున్నాడు. ఆ రోజుల్లో అంతటా ధర్మపాలన సాఫల్యం చెందింది. ధృతరాష్ట్ర, పాండు, విదురుల పనులు నగరవాసులకు ఆనందాన్ని కలిగించేవి. భీష్ముడు చాలా జాగ్రత్తతో రాజకుమారులను రక్షించేవాడు. ముగ్గురికి కాలోచిత సంస్కారాలు జరిగాయి. అందరూ తమ తమ అధికారానుసారంగా అస్త్రవిద్యను, శాస్త్ర పాండిత్యాన్ని నేర్చుకున్నారు. నీతి శాస్త్రాధ్యయనం చేశారు. ఇతిహాస పురాణాలు ఇంకా అనేకమైన ఇతర విద్యలలోనూ వారు నిధులు. అన్ని విషయాలలోనూ వారికి ఖచ్చితమైన అభిప్రాయాలు ఉన్నాయి. పాండురాజు గొప్ప విలుకాడు, ధృతరాష్ట్రుడు గొప్ప బలవంతుడు. ధర్మజ్ఞులలో, ధర్మపరాయణులలో విదురునితో సమానమైన వాడు ముల్లోకాలలోనూ లేడు. ఆ రోజులలో వీరమాతలలో కాశీరాజ పుత్రికలు, దేశాలలో కురుజాంగలను, ధర్మజ్ఞులలో భీష్ముడు, నగరాలలో హస్తినాపురము చాలా శ్రేష్టమని ప్రజలు చెప్పుకునేవారు. ధృతరాష్ట్రుడు పుట్టుకతోనే అంధుడు కాబట్టి విదురుడు దాసీపుత్రుడు అయిన కారణంగా పాండురాజుకే రాజ్యాధికారం లభించింది. గాంధారరాజు సుబలుని పుత్రిక గాంధారికి ధృతరాష్ట్రునికి వివాహం చేశారు. ఆ తరువాత భీష్ముడు దేవక మహారాజు వద్ద ఒక అందమైన యువతి దాసిపుత్రి ఉన్నదని విన్నాడు. అతడు ఆమెను అడిగి తీసుకువచ్చి పరమజ్ఞాని అయిన విదురునికి ఇచ్చి వివాహం చేశాడు. గుణవంతులు ఆమెకు అనేక మంది జన్మించారు. పాండురాజుకు కుంతీదేవికి యుధిష్ఠిరుడు జన్మించిన తరువాత ధృతరాష్ట్రునికి గాంధారికి 100 మంది కొడుకులు జన్మించారు. యదువంశీయుడైన శూరసేనునికి పృథ అనే అందమైన కూతురు ఉంది. వసుదేవుడు ఆమెకు సోదరుడు. శూరసేనుడు తన కూతురుని సంతానం లేని తన మేనత్త కొడుకు కుంతీభోజునికి దత్తత ఇచ్చాడు. ఈ కుంతీభోజుని ధర్మపుత్రిక పృథ లేక కుంతి చాలా సాత్వికురాలు, సుందరి, గుణవతి. చాలా మంది రాజులు ఆమె కోసం అడిగారు. అందుకని కుంతిభోజుడు స్వయంవరం ఏర్పాటు చేశాడు. స్వయంవరంలో ఆమె వీరుడైన పాండురాజును వరించింది. ఆమెకు పాండురాజుతో విధిపూర్వకంగా వివాహం జరిగింది. పాండురాజు అక్కడి నుండి అనేక కట్న కానుకలు తీసుకుని హస్తినాపురానికి తిరిగి వచ్చాడు. భీష్ముడు పాండురాజుకు ఇంకొక వివాహం చేయాలనుకున్నాడు. అందుకోసం మంత్రి, బ్రాహ్మణ, ఋషి, ముని చతురంగ బలాలతో సహితంగా మద్రరాజ్య రాజధాని చేరుకున్నాడు. భీష్ముని కోరికపై శల్యుడు ఆనందంగా సాధ్వి అయిన తన చెల్లెలిని పాండురాజుకు సమర్పించాడు. ఆమెను విధిపూర్వకంగా వివాహం చేసుకుని పాండురాజు తన ఇద్దరు భార్యలతో ఆనందంగా కాలం గడిపాడు. పాండురాజు దిగ్విజయం చేయాలని సంకల్పించాడు. అతడు భీష్మాదులైన పెద్దల యొక్క, అన్నగారైన ధృతరాష్ట్రుని యొక్క, ఇతర కురువంశీయుల యొక్క అనుమతి తీసుకొని చతురంగ బలాలతో జైత్రయాత్రకు బయలుదేరాడు. బ్రాహ్మణులు మంగళాచరణం చేసి ఆశీర్వదించారు. పాండురాజు మొదటగా తమకు అపరాధం కావించిన శత్రువు దశార్ణ రాజుపై దాడికి వెళ్లి అతనిని ఓడించాడు. ఆ తర్వాత విజయం పొందడంలో ప్రసిద్ధుడైన వీరుడు మగధరాజు యొక్క రాజగృహానికి వెళ్లి అతనిని సంహరించాడు. అక్కడి నుండి అంతులేని సంపదలను, వాహనాలను తీసుకుని విదేహ రాజ్యంపై దండెత్తాడు. అతనిని ఓడించాడు. తర్వాత కాశీ, శుంభ, పుండ్ర మొదలైన దేశాల మీద విజయకేతనం ఎగురవేశాడు. అనేక రాజులు పాండురాజుతో పోరాడి నష్టపోయారు. వారందరూ ఓడిపోయి అతనిని భూమండలానికి చక్రవర్తిగా అంగీకరించారు. అంతేకాదు, మణిమాణిక్యాలు, ముక్త ప్రవాళాలు, వెండి బంగారాలు, ఆవులు, గుర్రాలు, రథాలు మొదలైనవి కానుకలుగా పంపారు. పాండు మహారాజు అవన్నీ తీసుకొని హస్తినాపురానికి తిరిగి వచ్చాడు. క్షేమంగా తిరిగి వచ్చిన పాండురాజును భీష్ముడు హృదయాలింగనం చేసుకున్నాడు. అతని కళ్ళల్లో ఆనంద బాష్పాలు నిలిచాయి. పాండురాజు తాను తెచ్చిన ధనమంతా భీష్మునికి, నాయనమ్మ అయిన సత్యవతికి సమర్పించాడు. తల్లి ఆనందానికి అవధుల్లేవు. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, ఒకసారి పాండురాజు ఒక అడవిలో తిరుగుతున్నాడు. అది క్రూర మృగాలతో నిండి ఉన్న భయంకరమైన అడవి. అలా తిరుగుతూ తిరుగుతూ ఒక చోట ఒక లేడీ ఆడలేడితో మైథున క్రియ జరపడం చూశాడు. 5 బాణాలు లాగి కొట్టాడు. అవి రెండూ గాయపడ్డాయి. అప్పుడు ఆ మృగం, రాజా, మనుష్యులలో అత్యంత కాముకుడైనవాడు, క్రోధం కలిగినవాడు, బుద్ధిహీనుడు, పాపి అయినవాడు కూడా ఇలాంటి క్రూరకృత్యం చెయ్యడు. నీవు పాపులైన వారిని, క్రూరకర్మ చేసేవారిని దండించడం ఉచితంగా ఉంటుంది. నా వంటి నిరపరాధిని చంపడం వలన నీకేం లాభం? నేను కిందముడనే మునిని. మనుష్య రూపంలో ఉండి ఈ పని చేయడానికి నాకు సిగ్గు అనిపించి మృగరూపం ధరించి నా భార్యతో విహరిస్తున్నాను. నేను ఎక్కువగా ఈ రూపంలోనే తిరుగుతూ ఉంటాను. నన్ను చంపడం వల్ల నీకు బ్రహ్మహత్య దోషం అయితే కలుగదు. ఎందుకంటే ఈ విషయం నీకు తెలియదు కాబట్టి.
కానీ నేను ఇలాంటి స్థితిలో ఉండగా కొట్టావు. అది మాత్రం సర్వదా అనుచితం. కాబట్టి నీవు నీ పత్నితో కలిసి ఉన్నప్పుడు ఇలాంటి స్థితిలోనే మరణిస్తావు. ఆమె కూడా నీతో సహగమనం చేస్తుంది అని మృగరూపంలో ఉన్న కిందమ మహర్షి ప్రాణాలు వదిలాడు. మృగరూపంలో ఉన్న కిందమముని మరణానికి భార్యాసహితుడైన పాండురాజు దగ్గరి బంధువులెవరో చనిపోయినట్లుగా బాధపడ్డాడు. అతడు దుఃఖార్తుడై మనసులోనే ఇలా అనుకోసాగాడు. గొప్ప గొప్ప కులీనులు కూడా తమ మనసులను అదుపులో పెట్టుకోలేక కాముని వలలో చిక్కుకుంటున్నారు. తమ దుర్గతిని తామే కొని తెచ్చుకుంటున్నారు. ధర్మాత్ముడైన శంతనుని కుమారుడు, నా తండ్రి అయిన విచిత్ర వీర్యుడు కూడా కామవాసనల కారణంగానే బాల్యంలోనే చనిపోయాడని విన్నాను. నేను అతని కొడుకునే కదా. అయ్యయ్యో, నేను కులీనుడినే, ఆలోచనాశీలుడినే, అయినా నా బుద్ధి దిగజారిపోయింది. నేను ఇంకా ఈ బంధాలన్నీ వదిలేసుకుని మోక్షమునందే బుద్ధిని స్థిరంగా నిలుపుతాను. నా తండ్రి వ్యాస మహర్షి వలె జీవిస్తాను. నేనిక నిస్సందేహంగా ఘోరమైన తపస్సు చేస్తాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క చెట్టు కింద ఒంటరిగా గడుపుతాను. మౌన సన్యాసినై ఈ ఆశ్రమ పదాలలో భిక్ష అడుగుతాను. నాకు గుహలే గృహాలు. మట్టి మీదే శయనిస్తాను. ప్రియమైన అప్రియమైన భావనలన్నీ వదిలివేసి శోకహర్షాల నుండి బయటపడతాను. నిందాస్తుతులు నాకు సమానం అవుతాయి. ఆశీర్వాదం, నమస్కారం, సుఖం, దుఃఖం పుచ్చుకోవడం ఇలాంటివేమీ లేకుండా, ఎవ్వరినీ హేళన చేయకుండా, ఎవ్వరిపైనా కోపగించకుండా ఉంటాను. ముఖం ఎప్పుడూ ప్రసన్నంగా ఉండాలి. శరీరంతో అందరికీ మేలు కలగాలి. చరాచర ప్రాణులను దేనిని బాధించను. ప్రాణులన్నింటినీ నా కన్న బిడ్డల వలె చూసుకుంటాను. ఒకప్పుడు తింటే ఒకప్పుడు ఉపవాసం ఉంటాను. లాభనష్టాల యందు నా బుద్ధి సమభావంతోనే ఉండాలి. ఎవరైనా నా చేతిని ఒకదానిని బాడిసతో నరికివేసి రెండవ దానిని చందనం పూసినా ఆ రెండింటిలోని చెడును మంచిని గూర్చి మాత్రం నేను ఆలోచించను. నేను జీవించడానికి ప్రయత్నించను, మరణించడానికి ప్రయత్నించను. జీవితం మీద ప్రేమ గాని మృత్యువుపై ద్వేషం గాని ఉంచుకోను. మనిషి జీవించి ఉన్నప్పుడు తన మేలు కోసం కోరికతో ఏ ఏ పనులు చేస్తాడో అవన్నీ ఇప్పుడు వదిలిపెట్టేస్తాను. ఎందుకంటే అవన్నీ కాలానికి లోబడి ఉంటాయి. కర్మల వలన ప్రాప్తించే అనిత్య ఫలాలను ఎందుకు కోరుకుంటాను? పాపాలన్నింటి నుండి విముక్తి పొందుతాను. మాయాబంధనాలను తెంచివేసుకుంటాను. ప్రకృతికి ప్రాకృత పదార్థాలకు వశుడను కాక బయటపడి వాయువు వలె అంతటా సంచరిస్తాను. మానావమానాలకు గురవుతూ తదనుగుణంగా కామ్యకర్మలు చేస్తూ ఉండేవారు కుక్కల వలె బ్రతుకుతారు. ఈ విధంగా ఆలోచించి పాండురాజు దీర్ఘంగా నిట్టూర్చి కుంతి మాద్రులతో, మీరిద్దరూ రాజధానికి వెళ్ళండి. అక్కడ మా తల్లిని, విదురుని, ధృతరాష్ట్రుని, పితామహి సత్యవతిని, భీష్ముణ్ణి, రాజపురోహితుని, బ్రాహ్మణులను, మహాత్ములను, దగ్గరి బంధువులను, నగరవాసులను, నా ఆశ్రితులను అందరినీ ప్రసన్నం చేసుకుని వారితో పాండురాజు సన్యసించాడని చెప్పండి అన్నాడు. కుంతి మాద్రులు భర్త మాటలు విని అతడు సన్యసించడానికే నిశ్చయించుకున్నాడని గ్రహించి, ఆర్యపుత్ర, సన్యాసాశ్రమమే కాదు, మాతో కలిసి జీవిస్తూ గొప్ప తపస్సు చేసుకోవడానికి వీలైన మరొక ఆశ్రమం కూడా ఉంది. స్వర్గానికి మీతో పాటు మేము వస్తాము. అక్కడ కూడా మీరే మాకు పతి కావచ్చు. మేము కూడా ఇంద్రియాలను అదుపులో ఉంచుకొని కామసుఖాలకు తిలోదకాలు ఇచ్చి స్వర్గంలో కూడా మిమ్మల్నే పొందడానికి మీతో పాటు తీవ్రమైన తపస్సు చేస్తాము. మహారాజా, మీరు మమ్ము విడిచిపెడితే తప్పకుండా మేము ప్రాణత్యాగం చేస్తాము. ఇందులో సందేహం లేదు అన్నారు. తన భార్యల మాటలు విని పాండురాజు, మీరు ధర్మానుసారంగా ఇలాగే చేయాలని నిశ్చయించుకుంటే మంచిదే. నేను సన్యాసం తీసుకోవడం మానేసి వానప్రస్థాశ్రమంలోనే ఉంటాను. విషయ సుఖాలను, కామాన్ని వృద్ధి పొందించే భోజనం మాని ఫలమూలాలను తింటూ నారచీరలు ధరిస్తాను. ఘోరమైన తపస్సు చేస్తూ ఈ అడవిలోనే తిరుగుతాను. ఉభయ సంధ్యలలోనూ స్నాన సంధ్యా వందనాలు, అగ్నిహోత్ర కార్యం చేస్తాను. మృగ చర్మాన్ని, జటలను ధరిస్తాను. శీతోష్ణాదులు, సుడిగాలులు వంటి వాటిని ఓర్చుకుంటాను. ఆకలి దప్పికలను లెక్క చేయను. దుష్కరమైన ధ్యానం చేస్తాను. పక్వమైన అపక్వమైన ఏదో ఒకటి తింటాను. ఫలమూలాలు, నీరు, స్తోత్రాలు వీటితో పితరులను, దేవతలను సంతృప్తిపరుస్తాను. మహాత్ములను దర్శిస్తాను. వనవాసులెవ్వరికీ అప్రియం చేయను. గ్రామవాసులతో నాకు సంబంధమే ఉండదు. ఈ రీతిగా వానప్రస్థాశ్రమంలోని కఠోర నియమాలను మృత్యు పర్యంతం పాటిస్తాను అని చెప్పి తన హారాలు, చూడామణి, కుండలాలు, అతి విలువైన వస్త్రాలు, తన భార్యల విలువైన ఆభరణాలు అన్నీ తీసేసి బ్రాహ్మణులకు ఇచ్చేశాడు. వారితో, బ్రాహ్మణోత్తములారా, మీరు హస్తినాపురానికి వెళ్ళి పాండురాజు అర్ధకామాలను, విషయసుఖాలను విడిచిన తన భార్యలతో కలిసి వానప్రస్థుడయ్యాడని చెప్పండి అన్నాడు. అతని దీనమైన మాటలు విని సేవకులందరూ అయ్యో అయ్యో అని వాపోయారు. వారి కన్నుల నుండి వేడి కన్నీరు ఒలికింది. వారు ధనమంతా తీసుకొని అతి కష్టం మీద హస్తినాపురానికి వచ్చారు. పాండురాజు లేనప్పుడు రాజకార్యాలు చక్కబెట్టే ధృతరాష్ట్రునికి అదంతా ఇచ్చారు. అలాగే వృత్తాంతం అంతా విన్నవించారు. తమ్ముని సంగతి విని ధృతరాష్ట్రునికి చాలా దుఃఖం కలిగింది. అతనికి అన్నపానాలు గాని, నిద్ర కాని, భోగాలు కాని రుచించలేదు. తమ్ముని గూర్చి చింతలో మునిగిపోయాడు. అక్కడ పాండురాజు భార్యలతో కలిసి ఒకదాని తర్వాత మరి ఒకటిగా దాటుకుంటూ గంధమాదన పర్వతం చేరుకున్నాడు. వారు కందమూల ఫలాలే తింటున్నారు. ఎగుడు దిగుడు నేలల మీద పడుకుంటున్నారు. గొప్ప గొప్ప ఋషులు, సిద్ధులు వారిని ఆదరిస్తున్నారు. ఇంద్రద్యుమ్న సరోవరానికి ముందున్న హంసకూట శిఖరాన్ని దాటి వారు శతశృంగ పర్వతం చేరుకున్నారు. అక్కడ తపస్సు చేసుకుంటున్నారు. అక్కడ సిద్ధులు, చారణులు, మొదలైన వారంతా వారిని ఎంతో గౌరవించసాగారు. పాండురాజు అందరినీ సేవిస్తూ ఇంద్రియాలను మనసును అదుపులో ఉంచుకుంటున్నాడు. ఎప్పుడూ గర్వం ప్రదర్శించనే లేదు. పాండురాజును అక్కడి మునులు కొందరు సోదరునిగా, కొందరు స్నేహితునిగా, కొందరు పుత్రునిగా తలచి అతని రక్షణ పట్ల, దీక్ష పట్ల జాగ్రత్త వహించారు. ఈ విధంగా పాండురాజు తపస్సు కొనసాగుతుంది. వైశంపాయనుడు చెప్తున్నాడు. జనమేజయ, ఆ రోజు అమావాస్య తిథి. గొప్ప గొప్ప ఋషులు, మహర్షులు బ్రహ్మ దర్శనం కోసం బ్రహ్మలోకం ప్రయాణమయ్యారు. పాండుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారని అడిగాడు. బ్రహ్మను దర్శించడానికి బ్రహ్మలోకం వెళ్లాలనే వారి ఆలోచనను తెలుసుకుని తన భార్యలతో సహితంగా వారి వెంట నడిచాడు. రాజా, మార్గం చాలా దుర్గమమైనది. విమానాల గుంపుతో కిక్కిరిసిపోయి అప్సర స్త్రీలు విహరిస్తూ ఉంటారు. ఎత్తుపల్లాలుగా ఉద్యానాలున్నాయి, నదీ తీరాలున్నాయి, పెద్ద పెద్ద భయంకరమైన కొండలు, గుహలు ఉన్నాయి. అక్కడ అంతా మంచు, చెట్లు ఉండవు, లేళ్లు పక్షులు కనబడవు. పక్షి కూడా అక్కడ ఎగురలేదు. కేవలం గాలి వెళ్ళగలదు. సిద్ధులైన ఋషులు, మహర్షులు మాత్రమే వెళ్ళగలరు. ఇలాంటి దుర్గమమైన మార్గంలో రాజకుమారికలు కుంతి, మాద్రి ఎలా నడవగలుగుతారు? నీవు నీ భార్యలతో ఈ యాత్రను మానివేయి అన్నారు. పాండురాజు వారితో, సంతానహీనులకు స్వర్గద్వారాలు తెరువరు. ఈ మాట ఆలోచిస్తేనే నా గుండెలు మండిపోతున్నాయి. మనుష్యుడు పితృ, దేవ, ఋషి, మనుష్య రుణాలనే నాలుగు రుణాలతో పుడతాడు. యజ్ఞాలు చేసి దేవతల రుణాన్ని, స్వాధ్యాయాలతో ఋషి రుణాన్ని, పుత్రులను కని శ్రాద్ధ క్రియలు చేయడం వలన పితరుల రుణాన్ని, పరోపకారం వలన మనుష్యుల రుణాన్ని తీర్చుకోవచ్చును. నేను అన్ని రుణాలను తీర్చుకున్నాను, కానీ పితరుల రుణం మాత్రం నా మీద ఉంది. నా భార్య గర్భం నుండి పుత్రులు ఉదయించాలని నా కోరిక అన్నాడు. ఋషులు, ధర్మాత్మ, మేము దివ్య దృష్టితో చూసాము. నీకు దేవసమానులైన కొడుకులు పుడతారు. మీకు దేవతలు ఇచ్చిన ఈ అధికారాన్ని అనుభవించడానికి ప్రయత్నించండి. మీ కోరిక నెరవేరుతుంది అని ధైర్యం చెప్పాడు. పాండురాజు ఋషుల మాట విని ఎంతో ఆలోచనలో పడ్డాడు. కిందమ మహాముని శాపం వలన తాను స్త్రీ సమాగమం చెయ్యలేనని అతనికి తెలుసును. మహర్షులు అక్కడి నుండి ముందుకు కదిలిపోయారు. ఒకరోజున పాండురాజు తన ధర్మపత్ని కుంతితో ఆమెను పుత్రోత్పత్తి కొరకు ప్రయత్నం చేయమన్నాడు. దానికి కుంతి, ఆర్యపుత్ర, నా చిన్నతనంలో నన్ను నా తండ్రి అతిథి సత్కారాలు చెయ్యమని నియోగించారు. ఆ సమయంలో నేను దుర్వాస మహామునికి సేవ చేసి సంతోషపెట్టాను. అతడు నాకొక మంత్రాన్ని ఇచ్చి, ఈ మంత్రంతో నీవు ఏ దేవతామూర్తిని ఆహ్వానిస్తావో అతడు ఇష్టమున్నా లేకపోయినా నీ ఆధీనుడవుతాడు అని వరమిచ్చాడు.
మీరు ఆజ్ఞాపిస్తే నేను ఏ దేవతను ఆహ్వానిస్తే ఆ దేవుని వలన సంతానం కలుగుతుంది. చెప్పండి, ఏ దేవుణ్ణి ఆహ్వానించమంటారు అని అడిగింది. పాండు మహారాజు, ఈ రోజు నీవు విధిపూర్వకంగా ధర్మరాజును ఆహ్వానించు. అతడు ముల్లోకాలలోనూ గొప్ప పుణ్యాత్ముడు. అతని వలన కలిగిన సంతానం తప్పక ధార్మికుడవుతాడు. అతని ద్వారా పొందిన పుత్రుని యొక్క మనస్సు ఎప్పటికీ అధర్మం వైపు మొగ్గు చూపదు అన్నాడు. అప్పుడు కుంతి యమధర్మరాజును ఆవాహన చేసింది. అతని పూజించి మంత్రజపం చేయడం మొదలుపెట్టింది. దాని మహిమ వలన ధర్మరాజు సూర్యప్రకాశం గల విమానంపై కుంతి దగ్గరికి వచ్చాడు. చిరునవ్వుతో నీకేమి వరం కావాలి అని అడిగాడు. కుంతి కూడా చిరునవ్వుతో తనకు పుత్రుణ్ణి ప్రసాదించమని అడిగింది. అనంతరం యోగమూర్తిధరుడైన ధర్మరాజు సంయోగం వలన కుంతి గర్భం ధరించి సమయం ఆసన్నమయ్యాక పుత్రుణ్ణి కన్నది. అతడు సూర్యుడు తులారాశిలో ఉండగా శుక్లపక్ష పంచమి నాడు జ్యేష్ఠ నక్షత్రంలో అభిజిన్ ముహూర్తంలో పుట్టాడు. పుట్టిన వెంటనే ఆకాశవాణి, ఈ బాలుడు ధర్మాత్ములలో శ్రేష్ఠుడు, సత్యవాది, గొప్ప వీరుడు అయి సమస్త భూమిని పాలిస్తాడు. పాండుని ప్రథమ పుత్రుని పేరు యుధిష్ఠిరుడు, ముల్లోకాలలోనూ గొప్ప పేరు తెచ్చుకుంటాడు అని పలికింది. కొన్ని రోజుల తర్వాత పాండురాజు మళ్లీ కుంతితో, క్షత్రియులు బలమే ప్రధానంగా కలవారు కాబట్టి బలవంతుడైన ఒక పుత్రుణ్ణి కనమని అడిగాడు. పతి అనుమతి పొంది కుంతి వాయుదేవుణ్ణి ఆవాహనం చేసింది. మహాబలి అయిన వాయుదేవుడు లేడి వాహనం ఎక్కి కుంతి దగ్గరికి వచ్చాడు. కుంతి యొక్క ప్రార్థన వలన ఆమెకు అతని వలన భయంకరమైన పరాక్రమం కలిగి అత్యంత బలశాలి అయిన భీమసేనుడు పుట్టాడు. అప్పుడు కూడా ఆకాశవాణి బలవంతులందరిలో ఇతడు శ్రేష్ఠుడు అని పలికింది. జనమేజయ, భీమసేనుడు పుట్టినప్పుడు ఒక గొప్ప విచిత్ర సంఘటన జరిగింది. భీమసేనుడు తల్లి పొత్తిళ్లలో నిద్రపోతున్నాడు. ఇంతలోనే అక్కడికి ఒక పులి వచ్చింది. భయపడిన కుంతి పరుగుదీసింది. భీమసేనుడి మాటే మరిచింది. అతడు తల్లి ఒడి నుండి ఒక రాతిపై పడ్డాడు. ఆ రాయి నుగ్గు నుగ్గయింది. ఆ రాయి 100 ముక్కలుగా బద్దలవ్వడం చూసి పాండు మహారాజు ఆశ్చర్యపడ్డాడు. భీమసేనుడు పుట్టిన రోజునే దుర్యోధనుడు కూడా పుట్టాడు. పాండురాజు తనకు లోకంలో సర్వశ్రేష్ఠుడనిపించుకునే కొడుకు కలిగితే బాగుంటుందని, దేవతలలో ఇంద్రుడు శ్రేష్ఠుడు కాబట్టి అతనిని సంతుష్టిని చేస్తే తనకు అలాంటి కొడుకును ప్రసాదిస్తాడని తలపోశాడు. ఇలా ఆలోచించి అతడు కుంతిని ఒక ఏడాది పాటు వ్రతాన్ని ఆచరించమని చెప్పాడు. తాను స్వయంగా సూర్యదేవుని ఎదుట ఒంటికాలిపై నిలిచి తదేక ధ్యానంతో ఉగ్రమైన తపస్సు చేయడం మొదలుపెట్టాడు. అతని తపస్సుకు మెచ్చుకొనిన ఇంద్రుడు ప్రత్యక్షమై, నీకు లోక ప్రసిద్ధుడై గోబ్రాహ్మణ సాధువులను సేవిస్తూ శత్రువులను తప్పింపచేసే కొడుకును ప్రసాదిస్తాను అని చెప్పాడు. అనంతరం పాండురాజు కుంతిని పిలిచి తాను దేవేంద్రుని వలన వరం పొందానని, కాబట్టి ఈసారి పుత్రుని కోసం ఇంద్రుని ఆవాహన చేయమని చెప్పాడు. కుంతి అలాగే చేసింది. ఇంద్రుడు ప్రత్యక్షమై ఆమెకు అర్జునుణ్ణి ప్రసాదించాడు. అర్జునుడు పుట్టినప్పుడు ఆకాశవాణి తన గంభీరమైన స్వరంతో ఆకాశమంతా మారుమ్రోగిపోయేలా, కుంతి, ఈ బాలుడు కార్తవీర్యార్జునుడితో శంకర భగవానునితో సమానమైన పరాక్రమం కలవాడు. ఇంద్రుని వలె ఓటమిని ఎరుగనివాడు. నీ కీర్తిని ఇనుమడింపచేస్తాడు. విష్ణువు తన తల్లి అదితిని సంతోషపెట్టినట్లు ఇతడు నిన్ను సంతోషపెడతాడు. సామంతరాజులను అనేకులను జయించి 3 అశ్వమేధ యాగాలు చేస్తాడు. భగవంతుడైన శంకరుడు కూడా ఇతని పరాక్రమాన్ని మెచ్చుకొని అస్త్రాలను ప్రసాదిస్తాడు. ఇంద్రుని ఆజ్ఞపై నివాత కవచులనే రాక్షసులను సంహరించి అనేక దివ్యాస్త్రాలను శస్త్రాలను పొందుతాడు అని చెప్పింది. ఆకాశవాణి చెప్పిన ఈ మాటలను కేవలం కుంతియే కాకుండా ఆశ్రమవాసులు ప్రాణులన్నీ విన్నాయి. ఇది విన్న ఋషులు, మునులు, దేవతలు, సమస్త ప్రాణులు ఎంతో సంతోషించాయి. ఆకాశంలో దుందుబులు మ్రోగాయి. పుష్పవృష్టి కురిసింది. ఇంద్రాది దేవతలు, సప్తర్షులు, ప్రజాపతి, గంధర్వులు, అప్సరసలు మొదలైన అందరూ దివ్య వస్త్రభూషణాదులతో అలంకరించుకొని అర్జునుడు పుట్టినప్పటి నుండి ఆనందోత్సవాన్ని జరుపుకున్నారు. దేవతలు జరుపుకున్న ఈ ఉత్సవాన్ని ఋషులు, మునులు మాత్రమే దర్శించారు. కానీ సాధారణ లోకులు చూడలేదు. ఒకరోజు మాద్రి యొక్క బలవంతం వలన పాండురాజు కుంతిని ఏకాంతంగా పిలిచి, నీవు సంతానం కోసం, నా ఆనందం కోసం ఒక కఠినమైన పని చేయాలి. దాని వలన నీకు కీర్తి దక్కుతుంది. ఇంతకు ముందటి వారు కూడా కీర్తి కోసం కఠినమైన పనులు చేశారు. మాద్రికి కూడా సంతాన భాగ్యం కలిగించడమే ఆ కఠినమైన పని అన్నాడు. కుంతి పాండురాజు మాటను తలదాల్చి మాద్రిని పిలిచి, కేవలం ఒక్కసారి మాత్రమే ఏ దేవతనైనా ధ్యానిస్తే అతని వలన అనురూపుడైన కొడుకు పుడతాడని చెప్పింది. మాద్రి అశ్విని కుమారులను ధ్యానించగా వారు నకుల సహదేవులను కవలలుగా ప్రసాదించారు. ఆ ఇద్దరు బాలకులు అత్యంత సుందరులు. ఆ సమయంలో ఆకాశవాణి, ఈ ఇద్దరు బాలరూప గుణాలలో అశ్విని కుమారులను మించుతారు. తమ రూప బల ధన సంపత్తులచే లోకంలో వెలుగొందుతారు అని చెప్పింది. శతశృంగ పర్వతం మీద నివసించే మునులందరూ పాండురాజును అభినందించి బాలకులను ఆశీర్వదించారు. వారికి క్రమంగా యుధిష్ఠిరుడు, భీమసేనుడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అని నామకరణం చేశారు. వారికి వయసులో ఒక్కొక్క ఏడాది తేడా ఉంది. అక్కడి ఋషులు, ఋషిపత్నులు వారిని ఎంతో ముద్దు చేస్తుండేవారు. పాండురాజు కూడా తన భార్యలతో, పిల్లలతో ఆనందంగా అక్కడ కాలం గడుపుతున్నాడు. వసంత ఋతువు వచ్చింది. అడవిలో చెట్లన్నీ పూచి ఉన్నాయి. వాటి సౌందర్యాన్ని చూసి అందరూ ముగ్ధులవుతున్నారు. పాండురాజు ఆ అడవిలో తిరుగుతున్నాడు. వెంట మాద్రి కూడా ఉంది. ఆమె అందమైన వస్త్రధారణతో చక్కగా ఉంది. యవ్వనంలో ఉంది. సన్నని మేలిచీర కట్టుకుంది. ముఖం మీద అందమైన చిరునవ్వు. ఆమెను చూచిన పాండురాజుకు మనసులో దావాగ్నిలాగా కామభావాలు పెచ్చురిల్లాయి. అతడు బలవంతంగా ఆమెను పట్టుకున్నాడు. ఆమె ఎన్ని విధాలుగా అడ్డు చెప్పినా వదిలించుకోవాలని ప్రయత్నించినా వదలలేదు. శాప వృత్తాంతాన్ని కూడా లక్ష్య పెట్టవంతగా కామానికి వశుడయ్యాడు. దైవవశం వలన అతడు మైథున క్రియకు పూనుకోగానే విగత జీవుడయ్యాడు. మాద్రి అతని శవం మీద పడి దీనస్వరంతో విలపించసాగింది. కుంతి ఐదుగురు పుత్రులతో కలిసి అక్కడికి వచ్చింది. కొద్ది దూరంలో ఉండగానే మాద్రి పిల్లలను దూరంగా వదిలి ఆమెను ఒంటరిగా అక్కడికి రమ్మంది. అక్కడి దృశ్యం చూడగానే కుంతి శోకగ్రస్తురాలైంది. కుంతి విలపిస్తూ అతనిని ఎప్పుడూ తాను కాపాడుకుంటూ వస్తున్నానని, ఈ రోజు శాపం సంగతి తెలిసి కూడా నీ మాట ఎందుకు వినలేదని ప్రశ్నించింది. మాద్రి తాను ఎంతో వినయంతో భయంతో అతనిని ఆపడానికి ప్రయత్నించానని, కానీ ఇలా జరగవలసి ఉన్నందున అతడు మనసును నిగ్రహించుకోలేకపోయాడని చెప్పింది. కుంతి, సరే ఇక నీవులే, పతిని విడిచి ఇవతలికి రా, ఈ పిల్లలను పెంచి పోషించు. నేను పెద్ద భార్యను కాబట్టి ఇతనితో సహగమనం చేసే అధికారం నాకే ఉంది. నేను ఇతనిని అనుగమిస్తాను అన్నది. మాద్రి వెంటనే, సోదరి, ధర్మాత్ముడైన భర్తతో నేనే సహగమనం చేస్తాను. నేనింకా చిన్నదానిని, నేనే ఇతనితో వెళ్ళిపోవాలి. నీవు పెద్దదానివి కాబట్టి నాకు అనుమతివ్వు. నీవు నా కొడుకులను కూడా నీ కొడుకులలాగానే చూసుకో. నా మీది విపరీతమైన కోరికతోనే భర్త మరణించాడు కాబట్టి నేనే ఇతనితో సహగమనం చేయాలి అని చెప్పి భర్తతో పాటు చితి ఎక్కి పరలోకం చేరుకుంది. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, పాండురాజు మరణించడం చూసి అక్కడి దివ్యజ్ఞాన సంపన్నులైన మునులు తమలో తాము ఇలా ఆలోచించుకుంటున్నారు. గొప్ప కీర్తి గడించిన పాండురాజు తన రాజ్యాన్ని, దేశాన్ని వదిలిపెట్టి తపస్సు చేసుకోవడానికి తాపసులమైన మనలను శరణుజొచ్చాడు. అతడు తన పసిపిల్లలను, భార్యను మనకు అప్పగించి తను స్వర్గానికి చేరుకున్నాడు. ఇప్పుడు మనం అతని పుత్రులను, ఆస్తులను, భార్యను అక్కడికి చేర్చడం ఉచితం. ఇదే మన ధర్మం అని ఆలోచించుకొని ఆ తాపసులు భీష్మునకు, ధృతరాష్ట్రునకు, పాండవులకు అప్పగించడానికి హస్తినాపురానికి బయలుదేరారు. కొన్ని రోజులకు వారు హస్తినాపురంలోని వర్ధమానమనే ద్వారం వద్దకు చేరుకున్నారు. చారణులు మొదలైన దేవతలతో కలిసి మునులు వస్తున్నారని విని ప్రజలంతా చాలా ఆశ్చర్యపడ్డారు. వారు తమ పిల్లా పాపలతో కూడా వారిని చూడడానికి రాసాగారు. ఆ సమయంలో బండ్ల మీద కాలినడకను వచ్చే నాలుగు వర్ణాల వారితో పెద్ద గుంపు ఏర్పడింది. ఆ సమయంలో ఎవరి మనస్సుల్లోనూ భేదభావం లేదు. భీష్ముడు, సోమదత్తుడు, బాహ్లీకుడు, ధృతరాష్ట్రుడు, విదురుడు, సత్యవతి, కాశీరాజు కూతుళ్ళు, గాంధారి, దుర్యోధనాది ధృతరాష్ట్రుని కుమారులు అందరూ అక్కడికి వచ్చారు. అందరూ ఆ మహర్షులకు నమస్కరించి కూర్చున్నారు. గుంపులోని కోలాహలం తగ్గిన తర్వాత భీష్ముడు ఋషులను సత్కరించి తమ రాజ్యం యొక్క, దేశం యొక్క కుశల సమాచారాన్ని తెలియజేశాడు. అందరి సమ్మతితో ఒక ఋషి లేచి నిలబడి, కురువంశ శిరోమణి అయిన పాండురాజు విషయవాసనలు వదిలి శతశృంగ పర్వతం మీద నివసించసాగాడు. అతడు బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తున్న దివ్యమంత్ర ప్రభావం వలన అతనికి ధర్మరాజు అంశ వలన యుధిష్ఠిరుడు, వాయువు అంశతో భీమసేనుడు, ఇంద్రుని అంశతో అర్జునుడు, అశ్విని కుమారుల అంశలతో నకుల సహదేవులు పుట్టారు. మొదటి ముగ్గురు కుంతి కొడుకులు, చివరి ఇద్దరు మాద్రి కొడుకులు. వీరు పుట్టడం, పెరగడం, వేదాధ్యయనం చేయడం చూసి పాండురాజు చాలా సంతోషించాడు. కానీ నేటికి 17 రోజుల క్రితం అతడు పరలోకగతుడయ్యాడు. మాద్రి అతనితో పాటే సహగమనం చేసింది. మీకు ఇక ఏది ఉచితమనిపిస్తే అది చేయండి. ఇవిగో వారిద్దరి అస్థికలు. వీరు అతని కొడుకులు. మీరు ఈ పిల్లల మీద వారి తల్లి మీద కనికరించండి. పరలోక క్రియలు పూర్తి అయ్యాక పితృమేధయాగం చెయ్యండి అని చెప్పాడు. ఇలా చెప్పిన వెంటనే ఆ ఋషి అతనితో పాటు వచ్చిన వారు అంతర్ధానం అయిపోయారు. అక్కడ ఉన్న వారందరూ సిద్ధులైన ఆ మహర్షులను గంధర్వుల మాయానగరంలాగా దర్శించి మిక్కిలి ఆశ్చర్యపోయారు. అప్పుడు ధృతరాష్ట్ర మహారాజు విదురుని పిలిచి మహారాజు పాండునికి, మహారాణి మాద్రికి అంత్యకర్మలు చేయమని, వారి కోసం గోవులు, అన్నవస్త్రాలు కావలసినంత దానం చేయమని ఆజ్ఞాపించాడు. విదురుడు ఆ ఆజ్ఞను శిరసావహించి భీష్ముని అనుమతితో పరమ పవిత్రమైన గంగా తీరంలో ఊర్ధ్వలోక క్రియలు చేయించాడు. ఆ సమయంలో పాండురాజు వియోగంతో దుఃఖితులై అందరూ ఏడ్చారు. మంత్రులు వారందరినీ సముదాయించి శాంతింపచేశారు. పాండవులు రక్త సంబంధీకులు, బ్రాహ్మణులు, నగరవాసులు శ్రాద్ధ క్రియల సందర్భంగా 12 రోజులు నేల మీదే నిద్రించారు. నగరంలో మచ్చుకైనా సంతోషం కనబడలేదు. కుంతి, ధృతరాష్ట్రుడు, భీష్ముడు తమ బంధువర్గంతో కలిసి పాండురాజుకు శ్రాద్ధం పెట్టి బ్రాహ్మణులకు భోజనాలు పెట్టారు. దక్షిణగా అనేక రత్నాలను, మంచి మంచి గ్రామాలను ఇచ్చారు. సూతకం పూర్తి అయిన తర్వాత అందరూ హస్తినాపురానికి తిరిగి వచ్చారు. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.